హలో అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlogs. So friends, మరి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. పేరు పేరు ఎంతమంది అయితే మనకు సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపు 7000 దగ్గర సబ్స్క్రైబర్స్ అయితే రావడం జరిగింది. సో మీ అందరి ఆదరాభిమానాలతో మన ఛానల్ అయితే ముందుకు సాగుతుంది. కానీ గడియ రికాం లేదు, గవ్వ రాకట్లేదు అన్నటువంటి సిచ్యుయేషన్. సో కాబట్టి కొంచెం మన వీడియోలన్నీ చాలా వ్యూస్ వస్తూ ఉన్నాయి. సో మొత్తానికి నేను చెప్పాల్సుకున్న విషయం ఏంటంటే, మరి అన్నీ అయిపోయినాయి, నెట్ అయిపోయింది, సెట్ అయిపోయింది, గురుకులాలు అయిపోయినాయి, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన కాడికి వచ్చింది కదా. సో మరి నెక్స్ట్ ఏంటి అనుకుంటే కనుక చాలామంది JRF క్వాలిఫై అయి ఉన్నారు, అలాగే నెట్ క్వాలిఫై అయి ఉన్నారు, సెట్ కూడా క్వాలిఫై అయ్యి ఉండి మొన్న సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. సో మరి నెక్స్ట్ ఏంటి అని చూసుకుంటే కనుక తెలుగు లిటరేచర్ చదివిన వాళ్ళ పరిస్థితి కొద్దిగా క్రిటికల్గానే ఉన్నదని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కువ పోస్టులు లేవు. ఇంకోటి వచ్చిన గురుకులాలలో ఎంతమందికి వస్తాయో తెలియదు, అది మరి హారిజంటల్ పెడతారా లేదంటే వర్టికల్ ఉంటుందా ఎట్లుంటుందో తెలియదు. కొంతమందికి అన్యాయం జరిగే అవకాశం ఉంది, కొంతమందికి లాభం జరిగే అవకాశం ఉంది. చదివిన వాళ్ళకి, మంచిగా చదివిన వాళ్ళకి, మంచి ఎగ్జామ్ రాసిన వాళ్ళకి తప్పకుండా న్యాయం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే కనుక మరి ఇప్పుడు JRF వచ్చిన వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లా ఉంది అంటే, అటు యూనివర్సిటీలు ఉన్నాయి తెలంగాణలో, కానీ ప్రొఫెసర్లు లేరు. ప్రొఫెసర్లు లేనప్పుడు గైడ్షిప్ లేదు, గైడ్షిప్ లేనప్పుడు మరి Ph.D notifications కూడా రావడం కొద్దిగా కష్టంగానే ఉంది. సో కాబట్టి మరి నెట్ క్వాలిఫై అయిన వాళ్ళ పరిస్థితి ఏంది, సెట్ క్వాలిఫై అయిన వాళ్ళ పరిస్థితి ఏంది, మరి JRF qualify అయిన వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే, ఇప్పుడు నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యే లోపు మరి ఇక్కడ వ్యాలిడిటీ అనేది ఉంటుంది, మనకు 3 years validity ఉంటుంది. ఎప్పుడైతే సర్టిఫికేట్ ఇచ్చిందో అప్పటి నుంచి 3 years validity JRF qualify అయిన వరకు ఉంటుంది. అది నెట్ సెట్ క్వాలిఫై అయితే మాత్రం వాటికి లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంది. నేను చాలా వీడియోల్లో చెప్తా ఉన్నాను, అయినా కూడా మళ్ళీ మళ్ళీ వాట్సాప్ గ్రూపులలో అందులో ఇందులో డిస్కషన్ చేసుకుంటాను. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, నేను చెప్తున్నప్పుడు వీడియోని పూర్తిగా చూడండి. ఒక వీడియోలో ఒక సబ్జెక్టు సంబంధించిన విషయం చెప్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి చాలా ఇన్ఫర్మేషన్ చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏ టాపిక్ అయితే చెప్తున్నానో అదే టాపిక్ మీద మళ్ళీ దాని కిందనే క్వశ్చన్లు అడుగుతూ ఉన్నారు. కాబట్టి మిత్రులారా, దాంట్లో పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్పడం జరుగుతుంది కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక మరి టీఎస్పీఎస్సీ ప్రక్షాళన జరగాలని అంటున్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడింది, పాత ప్రభుత్వం పోయింది, ఆ ఎగ్జామ్స్ కూడా టీఎస్పీఎస్సీ అంతా కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ కొత్త ఎగ్జామ్స్ వచ్చేంత వరకు కూడా మనం వెయిట్ చేయాల్సిందే. ఎంతమంది అయితే తెలుగు లిటరేచర్ కానీ ఇంకా మిగతా ఎగ్జామ్స్కి ఏవైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా మరి ఈ టీఎస్పీఎస్సీ కోసం మళ్ళీ కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని కొత్త ప్రభుత్వం అంటా ఉంది. సో కాబట్టి మిత్రులారా, ఒకటి Ph.D చేయాలనుకునే వాళ్ళు కనుకైతే, మీరు తప్పకుండా ఒకటి ఇగో ఇట్లాంటి బుక్స్ ఉంటాయి కదా మనకు, కొన్ని ఆథర్స్ రాసినటువంటి బుక్స్ ఉంటాయి, రచయితలు రాసినటువంటి బుక్స్ ఉంటాయి. ఇది మనకు కల్తీ బతుకులని నేరల్ల శ్రీనివాస్ గౌడ్ సార్ అని మనకు కాకతీయ యూనివర్సిటీలో ఒక లెసన్ అయితే చెప్పడం జరిగింది, లెసన్గా పెట్టడం జరిగింది బతుకుతాడు అనే నవలని. సో అదేవిధంగా ఇట్లాంటి వాటి మీద మనము వ్యాసాలు రాయాలి. వ్యాసాలు రాసి పబ్లిష్ చేసినప్పుడు మనకు ఇవి రేపు Ph.D చేయాలనుకుంటే కనుక మ్యాక్సిమం సెకండ్ కేటగిరీ వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుంది. సెకండ్ కేటగిరీ JRF రాకుండా వాళ్ళకి ఏంటంటే సెకండ్ కేటగిరీ అని ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ కేటగిరీ వాళ్ళకన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మన లాస్ట్ టైం కాకతీయ యూనివర్సిటీలో జరిగినటువంటి సిచ్యువేషన్ కూడా అదే. సెకండ్ కేటగిరీలో ఫస్ట్ కేటగిరీ అంటే JRF qualify అయిన వాళ్ళు కూడా చాలామంది అప్లై చేసుకోవడం జరిగింది, ఎగ్జామ్ కూడా రాయడం జరిగింది. కానీ అక్కడ సిచ్యువేషన్ చూసుకుంటే ఎక్కువ శాతం జస్ట్ అంటే పీజీ అయిపోయి ఉన్న వాళ్ళకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎక్కువ ఏం చేస్తారు, మనకు ఈ ఆర్టికల్స్, ఈ కవితలు, బుక్స్ చాలామంది పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళకు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే కనుక సో తప్పకుండా ఎవరైనా సరే JRF qualify అయినా, నెట్ క్వాలిఫై అయినా, సెట్ క్వాలిఫై అయినా మీకు సాహిత్యాభిరుచి ఉంటే కనుక కవిత్వము, ఇంకోటి వ్యాసాలు రాసే ప్రయత్నం చేయండి. ఇవి మనకు రేపు Ph.D చేయాలనుకుంటే చాలా ఉపయోగపడతాయి. ఓకేనా? ఇంకోటి ఇంకెక్కడ ఉపయోగపడతాయి అంటే మరి సో మిత్రులారా, JRF qualify అయిన వాళ్ళు కనుక కొద్దిగా డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం ఉంది. నోటిఫికేషన్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయో తెలియదు. కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి TSPSCలో ఒకవేళ కనుక డిగ్రీ లెక్చరర్ నోటిఫికేషన్ రిలీజ్ అయితే కనుక నెట్ క్వాలిఫై అయినా, సెట్ క్వాలిఫై అయినా, JRF ఏది ఉన్నా సరే మరి రాబోయేటువంటి DL notification కోసం ప్రిపేర్ అవ్వడం ఒక మంచి మార్గం అని చెప్పొచ్చు. ఇంకోటి గ్రూప్ 1, 2, 3, 4 ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వాటికి కూడా మరి తప్పకుండా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. మరి కొత్త ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు అయితే అంటుంది. మరి ఎప్పుడు ఇస్తారని తెలియదు. దాదాపు నాకు తెలిసి 6 మంత్స్ అంటున్నారు. 6 మంత్స్ అంటే ఆ 7-8 నెలలు పట్టే అవకాశం ఉండొచ్చు అని అనిపిస్తుంది. సో కాబట్టి మళ్ళీ UGC net notification వస్తుంది. ఎవరైతే నెట్ క్వాలిఫై కాలేదో వాళ్ళందరికీ మళ్ళీ ఇంకొక ఛాన్స్ దొరికే అవకాశం ఉంది. ఇంకోటి మళ్ళీ సెట్ కూడా జనవరిలో వేసే ప్రయత్నం అయితే ఉస్మానియా యూనివర్సిటీ చేస్తున్నట్టయితే ఉంది. కాబట్టి నెట్, సెట్ అన్నీ ప్రిపేర్ అయిన వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు. కొంతమంది క్వాలిఫై అవ్వడం లేదు. అది ఎందుకనేది కూడా నేను ఒక వీడియో చేస్తాను. సో తప్పకుండా అయితే ఇది మరి సిచ్యుయేషన్. ఒకటి ఎస్సేలు, కవితలు, సాహిత్యాభిరుచి ఉంటే రాయడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే నాకు JRF కావాలనుకున్నవారు మళ్ళీ ఒకసారి గట్టిగా ప్రిపేర్ అవ్వండి. 100% రాబోయే నోటిఫికేషన్స్కు మీరు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని పూర్తిగా చూస్తూ ఉండండి. మొన్న మీరు చూస్తే కనుక్కుంటే కనుక సెట్ కానీ నెట్ కానీ EMRSకు సంబంధించినటువంటి క్వశ్చన్లలో ప్రతి ఒక్క క్వశ్చన్ నేను చెప్పడం జరిగింది. చాలా బేసిక్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది EMRSలో. సో ఇందులో కూడా కొంతమందికి జాబ్స్ వచ్చే అవకాశం ఉండొచ్చు, మిగతా పేపర్లు కనుక కరెక్ట్ చేస్తే. ఓకేనా? సో మిత్రులారా, ఇది మన ఛానల్ని కూడా చాలామంది ఆదరిస్తున్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దాదాపు 7,000 మంది సబ్స్క్రైబర్స్ దాకా ఉన్నారు. సో అందరూ కూడా చాలా బాగా వీడియోలు చేస్తున్నారు. మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో మిత్రులారా, ఒకటే ఏం లేదు, ఇప్పుడు ఉన్న నోటిఫికేషన్లు అయితే అన్నీ అయిపోయినాయి. కాబట్టి మిగిలిందల్లా మళ్ళీ TSPSC మాత్రమే. కాబట్టి వాటన్నిటి కూడా ప్రిపేర్ అవుతూ ఉండండి. తెలుగు కంటెంట్కు సంబంధించినటువంటి పూర్తి సిలబస్కు సంబంధించినటువంటి కంటెంట్ అయితే నేను ఇవ్వడం జరిగింది. ఎవరైనా చూడకపోతే మన వీడియోలన్నీ చూడండి. మీకు రాబోయే ఎగ్జామ్స్లలో 100% మన కంటెంట్ అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా? ఒకవేళ మన కంటెంట్ ఉపయోగపడ్డది అనుకున్న వాళ్ళు కనుక కింద కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకోటి, కొత్తగా చూస్తున్న వారితో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకొని. చాలామంది బెల్ ఐకాన్ నొక్కట్లేదు, ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకొని వదిలిపెడతాను. బెల్ ఐకాన్ నొక్కినప్పుడు మాత్రమే నేను చేసినటువంటి వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే 50% సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, 50% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఓకేనా. ఇట్లాంటి బుక్స్ చదువుతూ ఉండండి, ఓకేనా. కొన్ని కొన్ని ఆథర్స్ రాసిన బుక్స్ ఉంటాయి, ఆ బుక్స్ అన్నీ కూడా కొత్త కొత్త రచనలు తెలుగు సాహిత్యంలో వస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ కూడా మనం ఒకటి నేను చెప్పేది ఒకటి, రిఫరెన్స్ బుక్స్ అనేది చదువుతూ ఉండండి, పబ్లికేషన్స్ కూడా చదువుతూ ఉండండి, చాలా ఇంపార్టెంట్, ఓకేనా. పబ్లికేషన్స్, రిఫరెన్స్ బుక్స్ చదువుతూ ఉండండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, కేవలం పబ్లికేషన్స్ మాత్రమే చదివి నేను నెట్, సెట్, JRF క్వాలిఫై అవుతా అనుకుంటే కనుక అది అబద్ధం, అది కరెక్ట్ కాదు, ఓకేనా. మీరు చాలామంది చూడండి, ఎవరైనా సరే నేను రిఫరెన్స్ బుక్స్ చదవకుండా, బుక్స్ ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్ పబ్లికేషన్ చదివి వచ్చి నేను క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరు మ్యాక్సిమం ఉండరు. సో కాబట్టి ఆ విషయాన్ని గుర్తు, ఒకవేళ అయితే అవుతారు కావచ్చు, కానీ సెట్ క్వాలిఫై అయితే కావచ్చు, నెట్ క్వాలిఫై అవుతారు కానీ JRF క్వాలిఫై అవడం అంత ఈజీ కాదు అనే విషయాన్ని మీరు గమనించాలి. సో నేను ఒకటి విషయం చేద్దాం అనుకుంటున్నా, గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఎవరైతే JRF కానీ నెట్ కానీ సెట్ కానీ క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారో, మన ఛానల్ని చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక చిన్న చిన్న క్లిప్ చేసి వీడియో చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అందులో మన ఛానల్ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, ఏ ఛానల్ పేరు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకటి, మీరు చదివే విధానం ఏ విధంగా చదివారు, ఏ బుక్స్ ప్రిపేర్ అయ్యారు అనే ఒక్క విషయాన్ని మీరు చెప్పి ఒక 2 నుంచి 3 నిమిషాల వీడియో, వీలైతే 5 నిమిషాల వీడియో చేసినా ఏం లేదు, ఓకేనా. ఈ ప్రయత్నం చేయండి, ఓకేనా. నేను గ్రూప్లో కూడా ఒకసారి మెన్షన్ చేస్తాను, ఎవరైనా మన గ్రూప్లో కూడా జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, వాట్సాప్ గ్రూప్ లింక్స్, వాటిలలో జాయిన్ అవ్వండి. చాలా ఇన్ఫర్మేషన్ నిజంగా చెప్తున్నాను, నిజంగా చాలా గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు మన గ్రూపులలో, ఓకేనా. ఆ గ్రూపులలో చాలా ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. కొత్తగా ప్రిపేర్ అయ్యే వారికి మీరు చూడండి, కొద్దిగా బుక్ ఒక్కోసారి చూడకపోయినా కూడా మీకు రివిజన్ అవుతూ ఉంటుంది, ఓకేనా. మీకు రివిజన్ అవుతూ ఉంటుంది. కాబట్టి చూడండి, ఒక్కోసారి వాట్సాప్ గ్రూప్ చూస్తే కానీ చాలా సబ్జెక్ట్ మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, నేను చెప్పింది ఒకటి ఏంటి, ఎవరైతే స్వచ్ఛందంగా మీ ఎటువంటి వేరే ఉద్దేశం ఏమి అనుకోకండి, ఓకేనా. మీరు చెప్పడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి మీ ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఒకటి మనం సాధించి పబ్లిక్ అవ్వాలి అంటే నేను JRF సాధించినా మనం ఎవరికి తెలియకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు, ఓకేనా. JRF సాధించడం అంత చిన్న విషయం కాదండి, JRF సాధించడం అనేది చాలా గొప్ప విషయం, ఓకేనా. సరే, జాబు అందరికీ రావచ్చు రాకపోవచ్చు, కానీ ఓకే మనం అనుకున్నటువంటి స్థాయిని దాటగలిగినప్పుడు అది మనకు సెల్ఫ్ సాటిస్ఫై ఉంటుంది. సో మన అందరికీ కనిపించాలి, కొద్దిగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి ఒక సరైనటువంటి ఛానల్లో కనుక మనం ఇస్తే ప్రాపర్గా మీరు అందరికీ చేరువవుతారు, ఎక్కువ మందికి తెలిసే అవకాశం ఉంటుంది. మీ కష్టం, మీరు కష్టపడినటువంటి విధానం, మీరు ప్రిపేర్ అయినటువంటి విధానం కొంతమందికి ఉపయోగపడవచ్చు. మీరు మీ వల్ల వాళ్ళు ప్రభావితమయ్యే అవకాశం ఉండొచ్చు. కాబట్టి నేను ఈ విషయం నేను చెప్పింది కనుక మీకు నచ్చితే అది ఎవరైనా సరే, చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు, మీరందరూ కూడా ఒక చిన్న వీడియో తీసుకొని సెల్ఫీ వీడియో కానీ లేదా బ్యాక్ సైడ్ నుంచి కెమెరా నుంచి కానీ వీడియో తీసి మన ఛానల్లో ఒకసారి నేను లింక్ పంపిస్తాను, మీరు లింక్ చేసి కానీ మన వాట్సాప్ గ్రూప్లో కానీ లేదంటే నాకు పర్సనల్గా మన నెంబర్ తీసుకోండి, గ్రూప్లో ఉంటుంది అడ్మిన్లో 770266 ఉంటుంది, 824 నెంబర్ ఉంటుంది. ఆ రెండింటిలో మీరు దేనికి చేసినా సరే నేను దాన్ని కొద్దిగా మార్పులు చేర్పులు చేసి ఓకే అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాల్సుకుని ఒకటే, ఏం లేదు, మనము జాబు వస్తుందా రాదా అనేది తర్వాత ముచ్చట, కానీ మనం అనుకున్నటువంటి విషయాన్ని లీడ్ చేయడం చాలా ఇంపార్టెంట్. మనకు నచ్చినటువంటి విధానంలో వెళ్ళడమే ఇంపార్టెంట్. సో కాబట్టి మీ అందరు కూడా మన ఛానల్ తరపు నుంచి రేపు నెట్ క్వాలిఫై అయ్యే వాళ్ళందరూ కూడా NET result maybe key paper అవన్నీ కూడా రావాలి. సో 10 to 15 డేస్లో రిజల్ట్ మొత్తం కంప్లీట్ అవ్వచ్చు. ఓకేనా? ఎప్పుడు కూడా మనం సహనాన్ని కోల్పోవద్దు, మన ఓపికను కోల్పోవద్దు. తప్పకుండా మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి నెట్ సెట్. ఎందుకంటే ఈ విషయం చెప్తానంటే ఇప్పుడు క్లాసులు చెప్పడానికి కూడా కొద్దిగా నాకు ఏం ఇంట్రెస్ట్ రావడం లేదు. ఎందుకంటే ఏ క్లాసులు చెప్పాలో తెలియదు. చాలా వరకు క్లాసులు చెప్పినాం, ఏదన్నా ఉంటే మీరు కామెంట్ చేయండి. ఓకేనా? మీకు పలానా క్లాస్ అంటే నేను మళ్ళీ ఒకసారి ఈ వ్యాకరణాన్ని మొదటి నుంచి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా? పూర్తి సిలబస్ వ్యాకరణం అంటే మనకి ఏవైతే బేసిక్గా ఉపయోగపడతాయో వాటన్నిటి కూడా చేసిన కొన్ని అయినా సరే మళ్ళీ ప్రాపర్గా స్టార్టింగ్ నుంచి మొత్తం ఎండింగ్ వరకు చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియో లెంత్ అయింది కావచ్చు, వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఓకేనా? ఇంకోటి సబ్స్క్రైబ్ చేసుకోండి, తొందరలో సబ్స్క్రైబ్ చేసుకొని. ఇందులో ఏం లేదు, మనకు గడి ఎరికం లేదు, గవ్వరాకట్లేదు అన్నట్టే ఉన్నది. మీకోసం ప్రతిరోజు నేను ఒక వీడియో పెట్టే ప్రయత్నం చేస్తున్నాను, ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇది మనకు ఒకటి గుర్తుపెట్టుకుని, తెలుగు సాహిత్యంలో ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉండి ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం అయితే లేదు. కానీ మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ అందించే సాహిత్యం మీద, భాష మీద, మనం చేసినటువంటి చదువు మీద ఉన్నటువంటి అభిరుచి, సంతోషంతోనే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకి ఏ పెద్ద ఆశలు వచ్చేది, ఎవరైనా సరే వీడియోలు చేసే వాళ్ళందరూ కూడా జస్ట్ మీకు సేవ చేయడం కోసమే, మీకు సేవ మనకు వచ్చినటువంటి విజ్ఞానాన్ని మీకు అందించడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. చాలామంది ఒక 5-6 ఉన్నారు మనకు తెలుగు సబ్జెక్ట్ సంబంధించి వీడియోలు చేసే వాళ్ళందరూ కూడా. కొంతమంది ట్రేడింగ్ చేస్తూ ఉన్నారు, ఆ ట్రేడింగ్ వల్ల కొంతమంది పడతా ఉన్నారు, తర్వాత రియలైజ్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా నేను చెప్పేది ఒకటే, మన సొంత కష్టం లేనంత వరకు, ఓకేనా, మన సొంత కష్టం మన సొంత కృషి లేనంత వరకు మనము క్వాలిఫై కాము. ఒకటి ఎవరో చేసిన దాన్ని నేను ఫాలో అవుతామంటే అది కుదరని ముచ్చట. నేను కూడా చాలా పీడిఎఫ్లు నా దగ్గర ఉన్నాయి, ఆ పీడిఎఫ్లు నేను కూడా మీకు ఇచ్చేసి నేను కూడా ట్రేడింగ్ చేయగలను. కానీ ఆ ఉద్దేశం నాకు ఎన్నడూ లేదు. నేను కూడా నేను చాలా వీడియోలో చెప్తాను, మీరు నా వీడియోలు కూడా చూడకున్నా మంచిదే, కానీ బుక్స్ చదవండి, బుక్స్ చదవండి. నా వీడియోలు మీరు చూడకున్నా మంచిదే, కానీ బుక్స్ మెయిన్గా చదవండి. నేను ఒకటే వీడియోస్ని బేస్ చేసుకోండి, కానీ ఈ వీడియోలోనే పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చినా సరే ఓకేనా, తప్పకుండా మీరు బుక్స్ అనేది రిఫర్ చేస్తూ ఉండండి. ఓకేనా? సో ఇది మిత్రులారా నేను చెప్పేది, ట్రేడింగ్ వలలో పడకండి, పైసలు వేస్ట్ చేసుకోకండి. ఓకేనా? నేను కూడా టెస్టులు పెడతా, స్టార్టింగ్లో టెస్టులు వద్దు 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 అని నేనే చెప్పాను, టెస్టులు రాయకండి అని చెప్పాను. కానీ మధ్యలో నేను కొన్ని టెస్టులు మళ్ళీ ఓకే అందరూ సపోర్ట్ చేస్తున్నా మనం ఎందుకు చేయొద్దని చేసినా, కానీ ఎవరు సపోర్ట్ చేయలేదు. ఓకేనా? నేను ఇప్పటికి కూడా చెప్తున్నాను, మీరు టెస్టులు రాయకండి, ఎవరు వచ్చినటువంటి పీడిఎఫ్లు చదవకండి జస్ట్. ఓకేనా? వాటిల్లో వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి, షార్ట్నెస్ అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదండి. షార్ట్నెస్ అనేది ఎప్పుడు కూడా కాదు. ఓకేనా? షార్ట్ నోట్స్ తయారు చేసి ఇచ్చినప్పుడు అందులో ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా క్వశ్చను. సో కాబట్టి ఈ విధానాన్ని మీరు ఎంకరేజ్ చేయకండి. ఓకేనా? ఒకటి వ్యాపారం అనేది దిగిన వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీ భవిష్యత్తు వాళ్ళకి అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, అర్థమవుతుందా? మీ భవిష్యత్తు వాళ్ళకి అవసరం లేదు. ట్రేడింగ్ చేసే వాళ్ళకి అవతలి వాళ్ళ యొక్క భవిష్యత్తు అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. మనీ మాత్రమే వాళ్ళు చూస్తారు, కంటెంట్ అనేది అందులో ఏమి ఉండదు. ఈ విషయం నిజంగా ప్రాపర్ అయితే కనుక లైక్ చేయండి. ఓకేనా? నేను చెప్పింది అబద్ధం అయితే కనుక డిస్లైక్ చేయండి. ఓకేనా? ఇది ఇన్ఫర్మేషన్ ఇస్తున్నది. ఓకే, మరి మిత్రులారా వీడియో లెంత్ అయినట్టున్నది. ఒకటి వీడియో మాత్రం చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి మీరు చేయండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఓకేనా? తను సరైనటువంటి నియమాలతో నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను, కొంతమందికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఆ విషయం చెప్పాను. యా, నెక్స్ట్ నుంచి మీరు ఒకసారి కింద ఏ సబ్జెక్ట్ చెప్పాలో కింద కామెంట్ చేయండి. యా, నెక్స్ట్ వచ్చే మనకి ఎగ్జామ్స్ ఉంటే కనుక ఒకటి డిఎస్సి ఉంది. ఓకేనా? తప్పకుండా దాన్ని కూడా నేను మనకు తెలుగు క్లాసులు చాలా ఉపయోగపడతాయి, అవన్నీ కూడా మన వీడియోలోనే చూడండి. ఇంకేమైనా కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను.